నమః. నవరాత్రి సమయంలో కాత్యాయని ఇలా పూజ చేస్తే పెళ్లి కాని యువతులకి వివాహం జరగడం ఖాయం. నవరాత్రుల్లో ఆరో అవతారం కాత్యాయని దేవిని దర్శిస్తే కలిగే అద్భుత ఫలితాలు. వివాహం కాని కన్యలు తప్పకుండా పూజించాల్సిన దేవి ఎవరో తెలుసా? ఆశ్వయుజ మాసంలో జరుపుకునే దేవీ నవరాత్రులు ఎంతో పవిత్రమైన నవరాత్రుల్లో భక్తి శ్రద్ధతో దుర్గాదేవి వివిధ రూపాల్లో పూజించుకుంటాం. దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి పూజ చేసుకుంటాం. ఈసారి ప్రత్యేకంగా కాత్యాయని అవతారంలో కూడా దుర్గాదేవిని పూజించుకునే భాగ్యం కలిగింది. ఈ కథనంలో నవరాత్రుల్లో దుర్గాదేవి స్వరూపమైన కాత్యాయని అవతార విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నవదుర్గలో ఆరో అవతారం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం దుర్గాదేవి నవదుర్గలుగా అవతరించింది విశ్వాసం. ఈ నవదుర్గల్లో ఆరో అవతారమే కాత్యాయని అవతారం. ఎవరీ కాత్యాయని? వామన పురాణం ప్రకారం పూర్వకాలంలో కాత్యాయనుడు అనే మహర్షి ఉండేవాడు. ఈ మహర్షికి చాలా కాలం సంతానం లేదు. ఈయన దుర్గాదేవి గొప్ప భక్తుడు. సంతానం కోరుకుంటూ మహర్షి ఘోర తపస్సు చేసి దుర్గమ్మను ప్రసన్నం చేసుకుని అమ్మవారి తనకే కుమార్తెగా జన్మించాలని కోరుకుంటాడు. మహిషాసురుని ఆగడాలు. మరో కథనం ప్రకారం పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు లోకమంతటకు లోకాలన్నిటినీ ముప్పతిప్పలు పెట్టసాగాడు. స్వర్గంపై దాడి చేసి స్వర్గానికి ఆక్రమించి ఇంద్రాది దేవతలు స్వర్గం నుంచి వెళ్ళగొట్టాడు. త్రిమూర్తులను ఆశ్రయించిన దేవతలు సంహరించి లోకాలను రక్షించమని ఇంద్రాది దేవతలు త్రిమూర్తులను ప్రార్థిస్తారు. అప్పుడు త్రిమూర్తులు అందుకు సరైన సమయం, సరైన ప్రదేశం కోసం వేచి చూస్తారు. మహిషాసురుని పండగానే త్రిమూర్తులు తమ శక్తిని భూలోకంలోని కాత్యాయని మహర్షి ఆశ్రమంలో కిరణ రూపంలో ప్రసరింపజేస్తారు. కాత్యాయని దేవి జననం. కాత్యాయని మహర్షి కిరణాల రూపంలో త్రిమూర్తులు శక్తులకు తమ తపో ప్రభావంతో ఒక స్త్రీ రూపాన్ని ఇస్తాడు. ఈ విధంగా కాత్యాయని మహర్షి వరం కూడా సార్థకమవుతుంది. త్రిమూర్తులు శక్తులు అంశతో దుర్గాదేవి కాత్యాయని మహర్షి కుమార్తెగా జన్మించింది. కాత్యాయని మహర్షి కుమార్తె కాబట్టి ఆమె కాత్యాయనిగా పిలువబడుతుంది. స్వరూపం. కాత్యాయని ముల్లోకాలను సమ్మోహపరిచే రూపం. లావణ్యంతో రాక్షస సంహారం చేయగలిగే యుద్ధ పటిమతో శత్రు భయంకరంగా పేరుంది. చతుర్భుజాలతో వెలిసిన కాత్యాయని దేవి తన నాలుగు చేతులతో ఖడ్గం, పద్మం, వరదం హస్తం, అభయహస్తం ధరించి ఉంటుంది. కాత్యాయని అవతారం ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం బెజవాడ కనకదుర్గమ్మ ఆలయంలో దుర్గాదేవి కాత్యాయని అవతారంలో భక్తులకు అనుగ్రహిస్తుంది. కాత్యాయని అమ్మవారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలి? ఏ రంగు వస్త్రం సమర్పించాలి? ఏ పూలతో పూజ చేయించాలి? కాత్యాయని అమ్మవారికి పాయసం, వడపప్పు, పానకం, తేనె నైవేద్యంగా సమర్పించాలి. ఈ తల్లికి ఇష్టమైన రంగు బూడిద రంగులోనే అమ్మవారు దర్శనమిస్తారు. కాబట్టి అమ్మవారికి ఈరోజు ఇదే రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారిని ఈరోజు ఎరుపు రంగు పూలతో, నీలం రంగు పూలతో, శంకు పూలతో పూజించాలి. దేవి దర్శన ఫలం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కాత్యాయని మాత గురువు గురు గ్రహానికి అధిదేవత అని అంటారు. గురు గ్రహాన్ని తెలివితేటలకు, ప్రశాంతతకు ప్రతీక భావిస్తారు. అందుకే కాత్యాయని దేవిని పూజిస్తే వారికి ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అనేక జన్మల పాపాల నుంచి ముక్తి లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా నవరాత్రుల్లో పెళ్లి కాని కన్యలు తమకు నచ్చిన భర్త పొందడం కోసం కాత్యాయని మాతను పూజిస్తారు. మహాభాగవతంలో శ్రీకృష్ణుని భర్తను పొందడానికి గోపికలు కూడా ఈ కాత్యాయని వ్రతాన్ని ఆచరించినట్లు తెలియజేస్తుంది. కన్యలు ఈ రోజు పూర్తిగా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ కాత్యాయని దేవిని పూజించి ముత్తైదులకు తాంబూలం దానం ఇచ్చి ఉపవాస దీక్షను విరమిస్తారు. ఈ విధంగా కాత్యాయని దేవిని పూజించడం వల్ల కళ్యాణ యోగం కలుగుతుందని విశ్వాసం. దేవీ నవరాత్రుల్లో కాత్యాయని అవతారం రోజు కాత్యాయని వ్రతం ఆచరించడం అత్యంత శుభప్రదం. శ్రీ కాత్యాయని దేవ్యై నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ కొట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్.